భక్తుడైనటువంటి మీకా గారు తన గ్రంథాన్ని రాస్తూ 6వ అధ్యాయము 6వ వచనంలో, ఏమి తీసుకొని వచ్చి నేను యెహోవాను దర్శింతును, ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారం చేతును, దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతునా, వేల కొలది పొట్టేళ్లను వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలుగుజేయన, నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నేను ఎత్తున, నా పాప పరిహారమునకై నా గర్భఫలమునిత్తునా అని భక్తుడైనటువంటి మీకా గారు తన ఈ గ్రంథాన్ని రాస్తూ దేవుని సంతోషపరచాలి అని అంటే, దేవుణ్ణి ఆనందపరచాలంటే, ఇదిగో చదవబడినటువంటి వీటిల్లో ఏం అర్పించి దేవుని సంతోషపరచాలి, ఎలాంటి కానుకలు ఇవ్వాలి, ఎలాంటి బలులు అర్పించాలి, దేవునికి ఏమి సమర్పించి దేవుని సంతోషపరచగలను నేను అని ప్రశ్నించుకుంటున్నాడు. తనను తాను ప్రశ్నించుకుంటున్నాడండి. ఈ రోజున చాలామంది దేవుడు అడిగే దానిని పట్టించుకోవట్లేదండి. దేవుడు అడగని దానిని, దేవుడు కోరుకొనని దానిని మనుషులు వారంతటికి వారే ఆలోచన చేసి, ఈ కానుక దేవునికి సమర్పిస్తే సంతోషపడతాడేమో, ఈ గిఫ్ట్ దేవుడికి ఇస్తే సంతోషపడతాడేమో అని హృదయం ఎలా ఉన్నా, జీవితం ఎలా ఉన్నా, క్రియలు ఎలా ఉన్నా, జీవిత విధానంలో ఎలాంటి మార్పులు చేసుకోకుండా దేవునికి మనం ఇవి సమర్పిస్తే చాలు అని వారికి నచ్చింది చేస్తూ దేవుని మేము సంతోషపరుస్తున్నామని అనుకుంటున్నారండి. లేదండి. దేవుడు అడుగుతున్నది, దేవునికి చేయవలసింది మరి కొన్ని ఉన్నాయి. చూడండి, 8వ వచనం చదివితే, మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది, న్యాయముగా నడుచుకునుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇదే గదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. చూసారా, దేవుడు అడిగేది ఏంటండి? నీ వెండి నీ బంగారం కాదు, నువ్వు అర్పించే పొటేళ్ళు కాదండి, లేదంటే నీ కానుకలు కాదు. దేవుడు మనిషి నుండి కోరుకునేది ఇదిగో ఉత్తమమైనది, ఉత్తమమైనది నీకు తెలియజేయబడి ఉన్నది. దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే ఉత్తమమైనది దేవుని వాక్యం అండి. ఆ దేవుని వాక్యంలో రాయబడినటువంటి సంగతులను మనం ఆలోచించి ఆ ప్రకారంగా నడుచుకుంటే చాలు అంటున్నాడండి దేవుడు. చూడండి, న్యాయముగా నడుచుకున్నటయు, కనికరమును ప్రేమించేటయు, దీన మనసు కలిగి దేవుని ఎదుట, నీ దేవుని ఎదుట ప్రవర్తిస్తే చాలు అంటున్నాడండి. మరి ఈ విషయంలో మనస్సు పెట్టేవాళ్ళు ఉన్నారండి? న్యాయంగా నడుద్దాం, కనికరాన్ని ప్రేమిద్దాం, దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తిద్దాం, ఇలా ఆలోచించి మరి దేవుడు ఆ కోరుకున్న లేదంటే చేయవలసినటువంటి వీటి విషయంలో మనుషుడు ఆసక్తి కలిగి ఉన్నాడా? అడగని వాటిని మాత్రం ఇదిగో ఇది చెల్లిస్తే దేవుడు సంతోషపడతాడేమో, అది చెల్లిస్తే దేవుడు సంతోషపడతాడేమో అని ఎవరంతట వారు వారికి నచ్చినట్ల నచ్చిన కానుకలు సమర్పిస్తున్నారు. కానీ దేవుడు అడుగుతున్న దానిని మరి సమర్పించేవారు కనిపించకపోవటం అనేది విచార.